Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే కార్యక్రమానికి స్వాగతం. మనలో ప్రతి ఒక్కరూ నిత్యం ఎన్నో కష్టాలు, దుఃఖాలు అనుభవిస్తూ ఉంటాం. కానీ ఏదో ఒక అద్భుతం జరిగినట్టుగా ఆ కష్టాల నుండి దేవుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మరి ఇలాంటి సందర్భాలు, అనుభవాలు మీ జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి కదా. మరి కేవలం ఆ అనుభూతులు మాతో పంచుకోవాలి అనుకునేవారు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే ఇవాళ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు సైకాలజిస్ట్ శ్రీమతి నడింపల్లి యమునా పాఠక్ గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
అలాగే ఈ కార్యక్రమానికి కాల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి, లేదంటే మ్యూట్లో పెట్టైనా మాట్లాడండి, కాల్ కట్టే అవకాశం ఉంటుంది. అమ్మ, అలాగే మనం ప్రతి ఎపిసోడ్లోనూ మనం ఈ కార్యక్రమం ద్వారా చాలామంది కూడా వాళ్ళకి జరిగినటువంటి చక్కటి అనుభూతులు మాతో పంచుకుంటూ ఉన్నారు. మరి మీకు కూడా మీ జీవితంలో మర్చిపోలేని ఒక సంఘటన, దేవుడు సాక్షాత్కారమై ఒక చక్కటి అనుభూతిని ఒకసారి మాతో పంచుకుంటారా?
తప్పకుండా. ముందుగా హిందూ ధర్మ ప్రేక్షకులకి నమస్సుమాంజలి. ఎప్పటిలాగానే భవ్య గారు మన హిందూ ధర్మంలో మన ఈ కార్యక్రమంలో దేవుడే దిగివస్తే అనే ఈ కార్యక్రమంలో అటు నా అనుభూతులతో పాటు మన భక్తుల అనుభూతులు కూడా మనం అనేక సందర్భాల్లో నిజంగా విని తరించి నిజంగా మనని మనమే మైమరిచిపోయిన సంఘటనలు కోకొలలుగా ఉన్నాయి. అలాంటి ఒక సంఘటన నా జీవితంలో జరిగిన ఒక సంఘటన తప్పకుండా ఈ వారం మన భక్తులందరితో పంచుకోబోతున్నాను. ఒక మామూలుగా కూడా నేను ఈ పుణ్యక్షేత్రాలు అంటే చాలా ఇష్టం. మనం ప్రతి ఎపిసోడ్లో మాట్లాడుకుంటూనే ఉంటాం, ప్రస్తావిస్తూనే ఉంటాం. అలాగే ఒకానొకసారి ఈ నవనరసింహ క్షేత్రాలు ఒక క్షేత్రం మనకి పెంచల కోన, ఇప్పుడు అది విన్నాను, వెళ్ళాలి వెళ్ళాలి, అన్ని క్షేత్రాలు దర్శించుకుంటూ వస్తున్నాను. ఈ క్షేత్రం ఇంకా దర్శించుకోలేదు. అసలు స్వామివారి క్షేత్రం దర్శించుకోవాలి. మరి అలాగే ఇది ఏ జిల్లాలో ఉంది అంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లాలో ఉంది. చాలా వరకు కూడా అందరికీ నెల్లూరు జిల్లా అనగానే అసలు నెల్లూరు జిల్లాలో ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయా అనిపిస్తుంది నాకైతే. చాలా చాలా అద్భుతమైన, మర్చిపోలేని ఒక అంటే ఆ ఎక్స్పీరియన్స్ అవుతున్న వాళ్ళకి తెలుసండి. సో అలాగ నేను మన నెల్లూరుకి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాల్సి వచ్చిందో కూడా చెప్తాను. పనిమాల పని పెట్టుకొని వెళ్ళలేదు, పని కల్పించబడింది నా కోసం. అంటే అనుకున్నాను మనసులో నెల్లూరుకి వెళ్ళాలి, మొదట అయితే పెంచలకోన వెళ్ళి దర్శనం చేసుకోవాలి స్వామివారిది అనేది ఒకటి. తర్వాత అనేక అనేక ఆలయాలు ఉన్నాయట, మరి అక్కడికి వెళ్తే బాగుండు అనుకున్న మనసులో ఒక సంకల్పం అంతే, వెళ్తే బాగుండు, అవకాశం వస్తే బాగుండు. కానీ ప్లానింగ్ ఉంటుంది కదా, ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం చక్కగా అన్ని ప్లాన్ చేసుకోవాలి, మన స్కెడ్యూల్స్ చూసుకోవాలి, ఇవన్నీ.
అవునమ్మా.
కానీ ఎంతటి సర్ప్రైజ్ అంటే నాకు నాకు ఒక కార్యక్రమం ఒక సంస్థ ద్వారా కూడా నాకు అక్కడ ఇన్ఛార్జ్గా వేయపడ్డారు. నెల్లూరుకి ఇన్ఛార్జ్గా వేశారు. నేను ఇవాళ అనుకున్నాను, మరుసటి రోజు సాయంత్రం కల్లా కాల్ వచ్చింది, అమ్మ మిమ్మల్ని నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్గా వేస్తున్నాం, మీరు అక్కడికి వెళ్ళి కొన్ని కార్యక్రమాలు చేయాలి అని.
హ్మ్.
సో నేను ఎంత థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యానంటే, అనుకోవడం ఏమిటి, స్వామి దర్శనం చేసుకోవడం అనుకోవడం ఏంటి, ఇంకా చాలా చాలా గుళ్ళున్నాయట వెళ్ళాలి అనే సంకల్పం అనుకున్న మరుక్షణం అంటే మరుసటి రోజు ఇది నిజం కావడం ఏంటి అనేది చాలా సంతోషపడ్డాను. సో వాళ్ళే అన్నీ మనకిచ్చారు. ఎయిర్ ఫేర్ అంటే సారీ ట్రైన్ ఫేర్తో సహా అంతా వాళ్ళు మనకి లోకల్ ఆతిథ్యం అన్నీ కూడా చేసి ఎంత అద్భుతంగా అంటే, సరే అనుకున్నాను ఫస్ట్ అనుకున్నది ఏంటి, పెంచలకోన మన పెంచలకోన వెళ్ళాలి అని. ఆ మార్గం అంతా ఎంత బాగుంటుందంటే అటవీ ప్రాంతం, అసలు ఎంత నిర్మానుష్యంగా ఉంటుందో.
హ్మ్.
అక్కడికి వెళ్ళి అమ్మవారు స్వామివారిని దర్శనం చేసుకుంటే అసలు మాటల్లో మనం చెప్పలేనంత అనుభూతి, అద్భుతమైన అనుభూతి నాకైతే పెంచల కోనలో.
హ్మ్. హ్మ్.
సరే అక్కడికి వెళ్ళాం. తర్వాత మళ్ళీ మీతో ఇందాక అన్నట్టుగా నెల్లూరులో అంతటా కూడా పుణ్యక్షేత్రాలే.
హ్మ్.
ఎన్ని క్షేత్రాలంటే ఒకటి కాదు, రెండు కాదు. అండ్ మరీ ముఖ్యంగా అమ్మవారు ఆ నెల్లూరి పట్టణ సమీపంలోనే కామాక్షి తాయి అంటారు అమ్మవారు, సాక్షాత్తు ఆ జగదాంబ.
హ్మ్. హ్మ్.
మీరు ఒక్కసారి ఆ ఆలయంలోకి వెళ్ళి మెడిటేషన్ కనుక చేయగలిగితే అసలు ఆ ఎక్స్పీరియన్స్, ఆ ఎనర్జీ is like మన మాటల్లో వర్ణించలేనంత.
హ్మ్. హ్మ్.
సో ఇలాగా నేను అక్కడికి వెళ్ళాను. నా కార్యక్రమరీత్యా నేను చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ చెయ్యగా, ఏదైతే తెల్లవారుజామున ఆలయాలు తెరుస్తారు కాబట్టి నా కార్యక్రమం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, 9ంటికి స్టార్ట్ అవుతుంది అనుకోండి. 9 లోపల తెల్లవారుజామునే గుడి తెరిచే టైం కల్లా నేను ఈ ఆలయ అన్ని ఆల్మోస్ట్ 2 రోజులు ఉన్నాను కాబట్టి 2 రోజుల్లో ఎన్ని దర్శనాలు చేసుకోగలుగుతానో పొద్దునంతా చేసుకున్నాను. నా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే లోపల ఒక్క గుడి మిగిలిపోయింది.
హ్మ్.
సో నెల్లూరు రాగానే ఇవి గుడి అన్ని ఆల్మోస్ట్ అక్కడ ఉన్న అన్ని గుళ్ళు చూశాను. కామాక్షి అమ్మవారు చూశాను, మళ్ళీ నరసింహ క్షేత్రాలు చూశాను, పెంచలకోలకు వెళ్ళాను, ఇంకా చాలా చాలా అక్కడ ఉన్న గుళ్ళన్నీ కూడా చూశాను. కానీ ఒక్క గుడి మిగిలిపోయింది. అదేమిటి అంటారా, నెల్లూరుకి వెళ్ళినప్పుడు తప్పకుండా కూడా రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకోకుండా కూడా ఎవ్వరూ రాకండి. ఎందుకంటే అంత ప్రసిద్ధిగాంచిన పవిత్రమైన పుణ్యక్షేత్రం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం. సో లాస్ట్లో నా ప్రోగ్రామ్ స్కెడ్యూల్ 2 days అయిపోయింది. సో ప్రోగ్రామ్కి స్టార్ట్ అవ్వకముందు ఎన్ని వీలైతే అన్ని దర్శనాలు చేసుకోవడం ఒక ఎత్తు అయితే, లాస్ట్గా అన్నీ చేసుకుంటూ ఇంకొకటి ఇది రాజరాజేశ్వరి అమ్మవారి ఒక్కటి ఆలయం ఒక్కటి మిగిలిపోయింది. మా వాళ్ళు ఏంటంటే, అమ్మ మీకు ట్రైన్కి టైం అయిపోతుంది, ఇంకా వెళ్ళిపోవాలి, సో ట్రైన్ టైం అయిపోతుంది అంటే వాళ్ళందరికీ కూడా చెప్పాను, ఓకే అండి అలాగే నేను వెళ్తాను, టైం అయిపోతుంది, నా ప్రోగ్రామే లేట్ అయింది. సో మనసులో మాత్రం ఎక్కడో చాలా స్ట్రాంగ్గా కొట్టుకుంటా ఉంది, అయ్యో అమ్మని చూడకుండా వెళ్ళడమా, ఎంత విన్నాను, ఆ చరిత్ర చదివాను, అమ్మ గురించి ఎంతోమంది నెల్లూరుకు వెళ్తే తప్పకుండా రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయాన్ని సందర్శించుకోండి అని అది చెప్తూ ఉంటే మనకు కూడా ఒకటి ఉంటుంది కదా, అబ్బా మనం వెళ్ళాలి చూడాలి అని ఒక ఆ దృక్పథం ఉంటుంది మనకి, ఆ కోరిక ఉంటుంది అమ్మని చూడడానికి. అన్నీ చక్కగా దర్శనమయ్యా, అదేంటి చివరి వరకు వచ్చి అమ్మవారి దర్శనం ఒక్కటే చేసుకోకుండా వెళ్ళిపోతున్నానా అని చాలా బాధ, దుఃఖం, ఇలా మిక్స్డ్ ఎమోషన్స్ అన్నమాట. ఆ కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, నేను చూడలేకపోతున్నానా అని. సరే మా వాళ్ళకైతే చెప్పేసాను, మా టీం ఎవరైతే ఉన్నారో నెల్లూరు వాళ్ళకి, ఓకే అండి నేను వెళ్తానంటే, అమ్మ మేము డైరెక్ట్గా స్టేషన్కి వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాము అని నేను వాళ్ళకి చెప్పేసి, ఎందుకంటే నేను have to vacate the room అనమాట. సో అవన్నీ చేసేసి కారెక్కి, మీరు నమ్మండి నిజంగా ఇంకా ట్రైన్ టైం కొన్ని నిమిషాలే. అయితే మా డ్రైవర్ ఉన్నారు, ఆయన వారిని అడిగాను అనమాట, ఇక్కడి నుంచి ఎంత టైం అవుతుంది గుడికి వెళ్ళడానికి అంటే, గుడి తెరిచి ఉంటుందా అంటే, తెరుస్తారు, గుడి తెరిచి ఉంటుంది, ఇప్పుడే తెరిచి ఉంటారు, మీరు వెళ్ళొచ్చు, కానీ చాలా రద్దీగా, ఎందుకంటే ఆ టైంలో చాలా రద్దీగా ఉండే సమయం. సో అమ్మ మరి రద్దీగా ఉంటుంది అది అంటే, మామూలుగా వెళ్తే వాళ్ళందరూ తీసుకెళ్తారు, కానీ వీళ్ళెవరికి చెప్పలేదు నేను, చెప్తే వాళ్ళు ఒప్పుకోరు, ట్రైన్ మిస్ అయిపోతానేమోనని. సో అయినా కూడా ఏంటంటే ఒక ఛాన్స్ తీసుకున్నాను, అమ్మవారి మీద భారం వేసాను, ఎందుకో తెలియదు మిస్ అయితే అవుతాను, ఏదన్నా అమ్మవారి ఇష్టం, అమ్మవారి కృప అంటే అమ్మవారి దర్శనం అవుతుంది, ట్రైన్ కూడా ఎక్కుతాను, రెండూ జరుగుతాయి అనుకున్నాను అంతే. వెళ్ళానండి, కారు దిగాను, చక్కగా గుడి ఆలయం తెరిచింది, బాగా రద్దీగా ఉంది. అడుగు పెట్టగానే ఒక వ్యక్తి వచ్చారు, వారెవరో నాకు తెలియదు, నాకు ఆయన ఎవరో తెలియదు. అమ్మ దర్శనం చేసుకుంటారా అన్నారు. అవునండి అన్నాను. రండి మీకు దర్శనం చేయిస్తారని తీసుకెళ్లారండి. అంత రద్దీగా ఉందా, రష్గా ఉన్నారా? అక్కడి నుంచి డైరెక్ట్గా నేరుగా అమ్మవారి గర్భగుడి, అమ్మవారి ప్రాంగణంలోకి వెళ్ళడం జరిగింది. జరిగి అమ్మవారికి ఆరతి, అర్చన, తర్వాత అమ్మవారి గాజులు, అమ్మవారికి పెట్టిన రవికే, కుంకుమ, పూజ చక్కగా చేసి ఆ పండు తాంబూలం అంతా చేతిలో పెట్టారు. ఇది నిజంగా నేనైతే నిజంగా అమ్మ ఎలా వెలిగిపోతున్నారంటే ఆవిడ దేదీప్యమానంగా, కళ్ళల్లోంచి అసలు ఆ నీళ్ళు, ఆ కన్నీరు ఆగలేదు, ఆ ఆనంద బాష్పాలు. అంటే నీ దర్శనం ఇచ్చావు తల్లి అంటే, తన బిడ్డ ఎప్పుడైతే అమ్మ నిన్ను నేను చూడాలి అని ఓ తపన, తల్లి నిన్ను చూడాలి, నిన్ను దర్శనం చేసుకోకుండా వెళ్ళేదా ఈ ప్రాంతం నుంచి అని అనుకున్నప్పుడు, ఆ తల్లి నీకు నేను ఎలా నిన్ను నేను కలవకుండా ఉంటానని ఒక భావన, ఇది మనసులో మనసులో అనమాట, సెల్ఫ్ టాక్ అంటాం కదా, అలాగా ఆ అమ్మవారితో సంభాషణ, మౌనంగా జరుగుతున్న సంభాషణ, అది నేను మర్చిపోలేను నా జీవితంలో. నిజంగా ఆ కంటి ధార అలా వెళుతూ ఉంది అమ్మని చూస్తుంటే. ఆవిడ ఇప్పటికీ మీతో చెప్తుంటే నాకు అలా అమ్మవారు కనపడుతూ, ఆవిడ అలా వెలిగిపోతూ ఆ దీపంలో, ఆ ఆరతిలో, ఆ దీపాల మధ్యన అమ్మవారి యొక్క కాంతులు, ఆ చిరునవ్వుతో అమ్మవారు ఇచ్చిన నేనున్నాను అనే ఒక భరోసా, అది నిజంగా మాటల్లో కూడా చెప్పుకోలేను. నిజంగా అంటానండి. ఇలాంటి అనుభూతులు ప్రతి దగ్గర ఉన్నాయి. అంటే వారెవరో తెలీదు. అంత రద్దీగా ఉంది. అంత జనం ఉన్నారు. నేను మామూలుగా లైన్‌లో వెళ్తే కనీసం అరగంట పట్టొచ్చేమో. అంటే ఆ లైన్‌లో, ఆ జనంలో వెళ్ళి దర్శనం చేసుకోవడానికి 20 నిమిషాలు పోనీ మినిమమ్ 20 నిమిషాలు పట్టేదేమో. కానీ 20 నిమిషాల్లో నేను వెళ్ళకపోతే స్టేషన్‌కి నా ట్రైనే మిస్ అయిపోతాను కదా! సో, అలాంటిది ఆ అమ్మని దర్శనం చేసుకోవాలని, ఆ రాజరాజేశ్వరి అమ్మవారిని వెళ్ళి దర్శనం చేసుకుంటే అంత అద్భుతంగా దర్శనం ఇచ్చి, అమ్మవారి కుంకుమ, గాజులు ఇలా అన్నీ కూడా ఇచ్చి ఆ రవికతో పాటు అది అమ్మవారి బ్లెస్సింగ్ కాక ఇంకేది అంటాను నేను.
అమ్మ, ఒక కాలర్తో మాట్లాడతామా?
అందుకే ఆ! తప్పకుండా.
హలో హలో,
చెప్పొచ్చా అండి ఇప్పుడు?
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
గుంతకల్.
హలో
గుంతకల్ గుంతకల్.
మేడం ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే అండి.
హలో, నమస్తే.
చెప్పండి. మీ అనుభూతి పంచుకోండి మాతో.
హలో, నమస్తే నమస్తే.
నమస్తే, చెప్పండి.
అమ్మ, టీవీ చూస్తూ మాట్లాడకండి, ఫోన్లో మాట్లాడండి. వింటున్నారు, మీ అనుభూతిని పంచుకోండి, మాట్లాడండి.
ఫోన్లో మాట్లాడుతున్నాను. Hello madam.
మీరు టీవీ చూస్తూ మాట్లాడుతున్నారు.
టీవీ చూస్తూ
మీరు టీవీ చూడకండి. మాతో మాట్లాడండి. అండ్ టీవీ వాల్యూమ్ తగ్గించండి.
సిగ్నల్ ప్రాబ్లం, కాల్ అయినట్టుంది.
సో, అలాగా ఆ తల్లి కరుణామయి రాజరాజేశ్వరి తల్లి, ఆ అమ్మవారి దర్శనం అద్భుతంగా జరిగింది. అమ్మవారి దర్శనం చేసుకున్నాం. మళ్ళీ డ్రైవర్ ఉన్న పలానగా స్టేషన్ తీసుకెళ్లారు. ఆ రోజు ట్రైన్ కూడా కరెక్ట్‌గా ఒక 15 నిమిషాలు లేట్‌గా వచ్చింది. సో, అంటే అంత హడావిడిగా వెళ్ళినప్పటికీ కొద్దిగా రిలాక్స్ అవ్వడే అవకాశం ఉండింది. అద్భుతంగా అంతా జరిగిందండి. ఏదైతే మనసులో ఒక సంకల్పం జస్ట్ స్వామివారి దర్శనంతో స్టార్ట్ అయ్యి అమ్మవారి దర్శనం చేసుకోవాలనే ఒక సంకల్పం ఏదైతే ఉండిందో, ఎలా అవకాశాలు వాటంతట అవే వచ్చాయో నాకు అర్థం కాలా. ఆంధ్ర రాష్ట్రం అంతా ఉంటే నన్ను తీసుకెళ్ళి అక్కడ ఇన్‌చార్జ్ చేయడం ఏంటి? అప్పుడే వేయడం ఏంటి? అప్పుడే కార్యక్రమం రావడం ఏంటి? అక్కడ అంత చక్కగా అంత చక్కటి దర్శనాలు జరగడం ఏంటి? లాస్ట్‌లో అమ్మవారి దర్శనం జరగడం ఏంటి అంటే, ఎప్పుడైతే మనం భగవంతుడిని నిరంతరం ఆ పరమాత్ముడిని, ఆ తల్లిని మనం ఎప్పుడు కూడా నిరంతరం ధ్యానిస్తామో, సేవిద్దాం అనుకుంటామో, తలుచుకుంటామో, ఆ దేవుడికి దగ్గరగా ఉంటామో, ప్రయత్నం చేస్తామో, భగవంతుడు ఎప్పుడూ కూడా మనల్ని దూరం చెయ్యడు. ఆయన ఆ అమ్మ కానీ, ఆ తండ్రి కానీ వాళ్ళ నిదర్శనాలు మనకి చూపిస్తూనే ఉంటారు. అడుగడుగున ప్రతి క్షణం మనకు చూపిస్తూనే ఉంటారు. యెస్, అంటే నువ్వు నా పట్ల పెట్టుకున్న ఒక భరోసా, ఒక నమ్మకం ఇది ఎప్పుడూ కూడా అది డైల్యూట్ అవ్వకుండా చూస్తూ ఉంటాడు. ఏదో ఒక రూపేణా మనకి ఆ ఒక్క నిదర్శనాలు చూపిస్తూ ఉంటాడు. నేనున్నాను, నేనున్నాను అని ఒక భరోసా ఇస్తూనే ఉంటాడు. ఇది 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 కాదంటారా?
ఎందుకంటే మా వాళ్ళకి చెప్పలేదు, మా వాళ్ళందరూ కంగారు పడతారని. వాళ్ళు ఎవరికి చెప్పకుండా వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. మా టీం ఎవరికైతే చెప్పానో స్టేషన్కి వచ్చారు వాళ్ళు, అన్నీ అక్కడైతే సవ్యంగా వచ్చి అలా నించున్నాను. అంటే ఎలా వెళ్ళారు, ఎప్పుడు ఖాళీ చేశారు, ఎప్పుడు వెళ్ళారు, గుడికి ఎప్పుడు వెళ్ళారు, ఇంత దర్శనం ఎప్పుడైంది, మీరు మళ్ళీ స్టేషన్కి ఈ టైంలో ఎలా వచ్చారు, వాళ్ళకి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. దానికి ముందు నేను చెప్పలేదు, ఎందుకంటే చెప్తే ఆర్భాటం, వాళ్ళంతా అది కుదరదు అని చెప్పేస్తారు. సో కాబట్టి మనం ఎవరికి స్ట్రెస్ ఇవ్వకుండా భగవంతుడు అలా అలా ఆయన అంటే భగవంతుడు డిజైన్ని మనం ఎప్పుడు యాక్సెప్ట్ చేయాలి, నమ్మాలి. మన డిజైన్ కాదు, మనం చేసుకున్న డిజైన్ కాదండి. భగవంతుడిని నమ్మినప్పుడు ఆయన ఒక డిజైన్ చేస్తాడు, మన జీవితం ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్తుంది అనే దాని మీద. అది ఇలాంటి అనుభూతులు నాకే కాదు, నాకు తెలిసి మన భక్తులకు కూడా చాలా మందికి ఇలాంటి అనుభూతులు ఎన్నో ఎన్నో ఉండుండొచ్చుగాక. సో ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా నమ్ముతామో భగవంతుడి డిజైన్లో మనం కూర్చోపెట్టేస్తాడు. ఆయన అన్నీ సాఫీగా ఎటువంటి అంతరాయం లేకుండా, ఆటంకం లేకుండా అది జరిగిపోతుంది. ఇది నేను నిజంగా ప్రగాఢంగా నమ్ముతానండి. అందుకే అంటాను, మన hindu dharmam మన ఈ ఛానల్ ద్వారా కూడా అనేక అనేక అద్భుతమైన కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. దేవుడే దిగొస్తే, దేవుడు ఎప్పుడు దిగొస్తాడండి? ఎప్పుడైతే మీరు నమ్ముతారో అప్పుడే వస్తారు. సో చాలామంది కూడా ఇప్పుడు అంటూ ఉంటారు, ఇప్పుడు మీరు మిగతా వాళ్ళకి కాల్ ఉందా?
ఒక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
మేము పులివెందుల నుంచి జయమ్మను, ఘంటసాల జయమ్మ.
ఓకే ఓకే మేడం ఉన్నారు, మీ అనుభూతిని పంచుకోండి.
అమ్మా నమస్తే,
నమస్తే.
చెప్పండి అమ్మా.
పులివెందుల మాది. భగవంతుడు అమ్మ చెప్తుంటే, రాజరాజు గురించి చెప్తుంటే చిన్నప్పటి నుంచి అలా పూజలు చేస్తూ చేస్తూ ఇంతవరకు వచ్చేసినాను. మళ్ళీ సంతానం లేని వాళ్ళకు సంతానం మాకు అట్లా భగవంతుని దయతో 8 మంది పిల్లలు పుట్టినారు నని
అద్భుతం.
అన్ని ఫ్రీగానే ఇస్తుంటాను. ఆధ్యాత్మిక అంటే నాకు చాలా ఇష్టము, ప్రేమ. ఇప్పటి వరకు కూడా ఉపవాసాలు చేస్తూ ఉంటాను. సాయంత్రం ఉప్పు కారం తినకుండా ఇలా దేవుని మీద భారంతో ఇట్లా చేస్తూ ఉంటాను.
ఓ అద్భుతం అమ్మా, చాలా చాలా సంతోషం మీ అనుభూతి మాతో పంచుకున్నందుకు.
అమ్మ అలాగే మీరు చెప్తూ ఉంటారు దేవుడి మీద ఎలా నమ్మకం ఉంచాలి, అలాగే ఈ కాలం పిల్లలకు కూడా మనం దేవుడి మీద ఒక శ్రద్ధ, ఒక భక్తిని మనం ఎలా పెంచాలి అనేది మనం చాలా కార్యక్రమాల్లో మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి మన ప్రోగ్రామ్స్ కూడా చాలామంది చూసారు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ కాలేజ్కి వెళ్ళే వాళ్ళు రోజు నిత్యం అంటే పొద్దున్నే వెళ్ళేటప్పుడు దేవుడికి దండం పెట్టుకోవాలి కానీ ఇట్లాంటి మెసేజెస్ కానీ ఏమన్నా ఒకసారి తెలియజేయండి.
ఖచ్చితంగా ఒక నియమం ఉండాలి. మనకున్న ఒక ప్రాబ్లం ఏంటంటే, మన ధర్మంలో ఉన్న వాళ్ళందరూ కూడా హిందువులలో వచ్చే ఒక ప్రాబ్లం ఏంటంటే, మనము నిర్దిష్టంగా ఇది చెయ్యాలి అని చెప్పం. చాలా too much of liberty, too much of freedom అనమాట. అంటే నువ్వు పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు అనే ఒక యాటిట్యూడ్ ఏదైతే ఉందో మనలో, ఇది పోవాలండి.
హ్మ్.
ఎందుకంటే ఈరోజు అలాంటి నిర్లక్ష్యం వల్లే చాలామంది ఈ తరం పిల్లలు, ఈ తరం యువతి యువకులు, ఈ తరం ఈ జనరేషన్ అంతా కూడా ఒక అద్భుతమైన అమూల్యమైన మన ఆచారాలు తెలుసుకోలేకపోతున్నారు, మన వ్యవహారాలు తెలుసుకోలేకపోతున్నారు, మరీ ముఖ్యంగా మన సంస్కృతి తెలుసుకోలేకపోతున్నారు.
హ్మ్.
అంటే నడవడిక ఎందుకు ఇవన్నీ కావాలి అంటే ఒక చక్కటి నడవడిక కోసం మన సంస్కృతి, సాంప్రదాయము, ఆధ్యాత్మిక తత్వం ఈ మూడు కూడా చాలా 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 మంచివి.
హ్మ్.
మిగతా వాళ్ళు అసలు వాళ్ళకి లాజిక్స్ వెతకరు.
హ్మ్.
అన్య మతాల్లో మీరు చూడండి, వాళ్ళు లాజిక్స్ వెతకరు, ప్రాక్టికల్గా ఉన్నామా లేదా ఆలోచించరు. కానీ మీరు ఎవరైనా సరే మీరు ఈ పని నిర్దిష్టంగా ఈ సమయంలో మీరు చేయాల్సిందే అంటే వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
అక్కడ క్వశ్చన్స్ అడగరు, మీరు లాజికల్గా ఉన్నారా, ప్రశ్నలు ఉండవు, జవాబులు ఉండవు, జస్ట్ ఏకంగా కూడా మీరు చేయాలి, చేస్తున్నారు. అక్కడ ఎవరు మరి అడగరు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ఇదెందుకు, అదెందుకు, అలా ఎందుకు, ఇలా ఎందుకు అని ఇదంతా కూడా వ్యర్థం అండి. ఎందుకంటే మన ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అతి పురాతనమైనది, ఆది అంతము లేనిది సనాతనం. అంటే దానికి ఆది లేదు, అంతము లేదు. కాబట్టి విశ్వవ్యాప్తంగా ఈ రోజు కూడా మనకి ఇంత లిబర్టీ మనకు ఉంది, ఇంత ఫ్రీడమ్ మనకు ఉంది అనుకుంటే దాన్ని మనం ఎంతవరకు సద్వినియోగం చేసుకోవచ్చు అని ఆలోచించాలి. కానీ దాన్ని మనం పూర్తిగా దుర్వినియోగం చేసుకుంటూ దాని పట్ల శ్రద్ధ చూపించకుండా అసలు దేవుడు ఏమిటి, ధర్మం ఏంటని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయటం లేదు. మనం చేయనప్పుడు మన పిల్లలు ఎలా చేస్తారు? కాబట్టి ఖచ్చితంగా ప్రతి దగ్గర ఎక్కడైతే హిందువులు ఉన్నారో వీళ్ళందరూ కూడా నిర్దిష్టంగా ప్రతిరోజు కూడా ఒక హ్యాబిట్గా కుటుంబాలతో సహా పిల్లలకి ఆధ్యాత్మిక చింతన నేర్పించాలి, ఆధ్యాత్మిక తత్వాన్ని నేర్పించాలి. ఆధ్యాత్మికం అంటే ఏదో వయసు అయిపోయిన వాళ్ళు చేసేది కాదు, మీరు మీ పుట్టుకకు అర్థం పరమార్థం చెప్పేది, మీరు ఎలా నడుచుకోవాలో చెప్పేది, మీరు ఎలా ధర్మంగా జీవించాలో చెప్పేది. రెండే ఉన్నాయి, ధర్మం అధర్మం. ధర్మంగా ఉంటే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా నష్టం వచ్చినా కూడా దాని నుంచి అధిగమించి ఉత్తమమైన మనిషి జన్మ ఎత్తినందుకు ఒక ఉత్తమమైన వ్యక్తిగా ఎలా ఆ వికాసంతో ఎలా ముందుకెళ్ళాలని చెప్పేదే మన సనాతన ధర్మం, మన ఆచారం, మన వ్యవహారం, మన సంస్కృతి, మన సాంప్రదాయం. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు మనం ఎన్ని అనుభూతులు చెప్పుకుంటున్నామా, ఇవి కేవలం కల్పితం కాదుగా. ఇప్పుడు నేను చెప్తున్నదో మన భక్తులు పంచుకుంటున్నదో కల్పితాలు కావు కదా.
హ్మ్.
అంటే భగవంతుడి మీద మనం భక్తి శ్రద్ధతో గనక ఆ దీక్షతో గనక నమ్ముకుంటే అనేక అనేక మంది జీవితాల్లో ఎలాంటి చమత్కారాలు జరిగాయి, భగవంతుడు ఎలా వాళ్ళని కాపాడుతూ వస్తున్నాడు అని మనం దేవుడే దిగొస్తేలో అనేక అనేక విషయాలు పంచుకుంటూ వస్తున్నాం.
హ్మ్.
మరి నాకు జరిగిన అనుభూతి అది నా వ్యక్తిగతంగా నా అనుభూతి. మన భక్తులు ఇన్ని ఇన్ని నెలలుగా ఆల్మోస్ట్ 1.5 సంవత్సరాల నుంచి మనకి ఎంతమంది భక్తులు వాళ్ళ అనుభూతులు మనం చెప్పుకుంటూ వస్తున్నారు, ఎన్ని చమత్కారాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇవన్నీ నిదర్శనాలు కాదంటారా? అందుకే ఎప్పుడైతే కూడా మనం చిన్నప్పటి నుంచి ఆ ఒక్క జిజ్ఞాస పిల్లలలో గనక మనం ఉంచేస్తే, అంటే వాళ్ళల్లో ఆ చైతన్యాన్ని గనక మనం ఒక్కసారి మేల్కొల్పితే, యువత మేల్కో అంతే, మేల్కొల్పితే అది వాళ్ళని ఆటోమేటిక్గా పరమాత్ముడు పక్కదోవ పట్టనివ్వడు, చెడు మార్గాన వెళ్ళనివ్వడు. ఎలాంటి negative emotions, negative thought process ఉన్నా కూడా అధిగమించే శక్తిని, ఆ యుక్తిని ఆ భగవంతుడు వాళ్ళకి ప్రసాదిస్తాడు. కాబట్టి ఇవన్నీ అంటే ఒక సైకాలజిస్ట్గా చెప్తున్నాను, అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా.
అలాగే ఒక కాలర్తో మాట్లాడదాం మేడం.
కాబట్టి ఖచ్చితంగా.
హలో,
నమస్కారం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
రజనీ అండి నా పేరు, నూజివీడు నుంచి అండి.
ఓకే, మేడం ఉన్నారు, మీ అనుభూతిని పంచుకోండి.
సరే,
అమ్మ నమస్తే.
నమస్కారం మేడం.
నమస్తే అమ్మా,
అమ్మా నాకు ఒక అనుభూతి జరిగిందమ్మా.
చెప్పండి అమ్మా.
మాది ఇక్కడ ద్వారకా తిరుమల వెళ్ళాలని ఉందమ్మా. ఎక్కడుంటారో ఆ స్వామి ఎక్కడుంటాడో ఏంటో తెలీదు. అసలు స్వామి నువ్వు ఎక్కడుంటావో తెలీదు, ద్వారకా తిరుమల అంటారు, నీ సన్నిధికి నేను రావాలని ఉంది స్వామి అని కోరుకున్నాను. అయితే మాకు అక్కడికి ప్రయాణం చేయాలంటే నేను ఉండే ఊరు అసలు నూజివీడు కాదండి అమ్మాయి వాళ్ళది. నేను ఉండే ఊరికి 6 గంటల ప్రయాణం పట్టొచ్చండి. అదివరకు విజయవాడ వరకే తెలుసు, యువతల గుడివాడ సైడ్ తెలీదు.
ఓకే.
అలాంటిది మా అమ్మాయికి సచివాలయం జాబ్ కూడా అటువైపే పడుతుంది, స్వామివారికి దగ్గర 1 గంట ప్రయాణంలో. అలాగ వచ్చి వెళ్ళిన తర్వాత ఒక ఇంట్లో ఉన్న తర్వాత ఆ ఇంటి వల్ల వాళ్ళే అమ్మ మేము స్వామివారి దగ్గరికి వెళ్తున్నాం వస్తావా అని అడిగారు మేడం.
అబ్బా, అద్భుతం,
స్వామి నాకు కోరిక నాయన నాకు ఈ రూపంగా తీర్చావా తండ్రి అని వెంటనే వస్తానని చెప్పానండి. వెంటనే వెళ్ళానండి స్వామివారి దగ్గరికి.
అద్భుతం అమ్మా, అద్భుతం.
స్వామివారి దగ్గరికి వెళ్ళాను. మళ్ళీ మధ్యలో కూడా 2 సార్లు వెళ్ళొచ్చానండి.
చాలా సంతోషం. చూసారా, ఇందాక ఇప్పుడు నాకు కలిగిన అనుభూతే కదా నెల్లూరులో మనం ఇందాక మీతో నేను చెప్పినట్టుగా అలా అమ్మగారు కూడా ద్వారకా తిరుమల వెళ్ళాలని కోరుకోవడం, అలాగా ఇది నేను అడుగడుగునా భగవంతుడు మీరు అడగాలంతే, అడిగినంత మాత్రాన మీరు ఊహించనంత ఆకాశమంతా మీకు ఇవ్వడానికి భగవంతుడు సిద్ధంగా ఉన్నాడు.
అవును అవునవును.
అది మనం తెలుసుకోవాలి.
అలాగే మరొక కాలర్తో మాట్లాడదాం మేడం.
తప్పకుండా.
హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నమస్తే అండి. కడప జిల్లా ప్రొద్దుటూరు అండి.
ఓకే, మేడం ఉన్నారు, మీ అనుభూతిని పంచుకోండి, మాట్లాడండి.
అమ్మ నమస్తే.
యా, హలో, నమస్తే మేడం.
అమ్మ నమస్తే. నమస్తే అమ్మ, చెప్పండి.
నమస్తే. ఇక్కడ మాకు ఒక మైలవరం గండికోట అనే గ్రామం ఉంది. ఇది ఊరు కాదు, కోట, గండికోట.
అక్కడ వచ్చేసి పరశురాముడు కార్తవీరుని సంహారం చేసినట్టుగా ఆయన ఈ కరోనా టైంలో నాకు వెలిపించినారండి. అండి
చెప్పండమ్మా.
ఇట్లా ఆయన వచ్చి చెప్పినాడు, నేను ఇది మామూలు కోట కాదు, కార్తవీరుని నేను కోటను ఆక్రమించుకుంటే మా తల్లిని ఇబ్బంది పెట్టింటే ఇక్కడ నేను సంహారం చేశాను. నా విగ్రహం అయోధ్య రామ మందిరానికి ఎంత విశేషం ఉందో ఈ కోటకు అంత విశేషం ఉందని నాకు తెలియజేసినాడు. చెప్తే నన్ను పిచ్చి అన్నారండి అందరూ. కానీ అక్కడ రెండు గుళ్ళు ఉన్నాయి, దేవాలయాలు ఉంటే అక్కడ పటాలు పెట్టమని, కార్తవీరుని పటము, ఈయన పరశురాముడు, ఆయన మాధవరాయుడు, శివుడు, విష్ణుమూర్తి, ఇంతమంది దేవాలయాల ఉంటే అక్కడ దేవాలయాలను పర్యాటక కేంద్రం చేశారండి. నాకు ఆ ఎల్లమ్మ దేవత వచ్చి నెల రోజులు వచ్చిందండి.
ఓకే, మీ అనుభూతిని పంచుకునేందుకు ధన్యవాదాలమ్మా. ఇది వాళ్ళ దేవుడే దిగివస్తే కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.